Telugu సంవత్సరములు మొత్తం అరవై. వాటి పేర్లు నేను చెప్తాను, మీరు అలాగే చెప్పండి.
మేము వచ్చి పదేళ్లు దాటింది, చాలా మారిపోయిందిరా ఊరు.
ప్రభావ, విభవ, శుక్ల, ప్రమోదూత, ఆంగీరస,
అవును బాబాయ్. ఇదేమిట్రో ఇక్కడ వీధి బడి పెట్టారా ఏమిటి? ఇది బడి కాదు బాబాయ్, వీళ్ళందరూ అతని పిల్లలే.
శ్రీముఖ, భవ, ఈశ్వర.
అలాగా, ఇతనికి ఎంతమంది పిల్లలా?
రే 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 గోపాలం, ఏమిట్రా ఏమిటా అల్లరి?
నా పేరు గోపాలం కాదు, నా పేరు పండు.
ఏదో ఒకట్లే, ఎందరి పేర్లు గుర్తుపెట్టుకు చావను.
శిరీష్ నన్ను గిల్లుతానన్నా.
ఒరేయ్, నిన్ను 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 నీ పేరేమిట్రా?
రాము.
రాము. నీ పేరేమిటే?
సావిత్రి.
సావిత్రి. సావిత్రి. నీ పేరేమిటి?
శిరీష.
శిరీష. నీ పేరేమిటే?
గీత.
గీత. గీత. నీ పేరేమిట్రా? ఒకటి రెండు.
నాన్న వాళ్ళల్లో చూస్తే మమ్మల్ని కొడతారా?
కాసేపు ఆగి మీరు అల్లరి చేస్తే నేను మళ్ళీ లేచొచ్చి కొట్టలేను. అందుకే మీ అందరికీ ముందుగానే ఓ విడత కోటికిచ్చుకుంటున్నాను.
యాండి, పంపులో బియ్యం నిండుకున్నాయి, పిల్లలకి ఏం వండి పెట్టను?
నన్ను నన్ను కోసి కూరలు పెట్టవే, పీడ వదిలిపోతుంది.
పిల్లలు నీచు తినరు కదండి.
అంతేగాని అయ్యో మిమ్మల్ని కోయడం ఏమిటండి? అనడాలు లేవు. కర్మే కర్మ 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 కర్మ.
ఒకసారి మా శానయ్య దగ్గరికి వెళ్ళి డబ్బడికి రాకూడదటండి.
మీ శానయ్య అన్నయ్య ఓ బలభక్షకుడు, ఓ సంతానం లేదు, పెళ్ళాన్ని అనుమానించి వేధించి చంపేశాడు. ఆయన మనకు ఒక్క పైసా కూడా విధించడు.
ఫోన్లేండి, ఇంకెంతకాలం బ్రతుకుతాడు మా అన్నయ్య? ఆయన అటో ఇటో అయితే ఆ లక్షలాస్తి మందే కదా.
అవుననుకో, కానీ ఎప్పుడు చచ్చి చస్తాడో ఆ శానయ్య కుంక.
నిన్న పట్టు తారీఖు కదా, జీతం ఇచ్చినాడా మీ అయ్యగారు?
సగం ఇచ్చాడే.
సగమా? మిగతా సగం మాటేటి?
నా పేరును చిన్న ఇల్లు కట్టించేస్తానని నెలకింత తనకాడే దాస్తానన్నాడు.
ఇదిగో ఆయన గోరిని ఆయన గోరు మాటల్ని నమ్మబోకు మామ.
ఏ
కట్టుకున్న పెళ్ళాన్ని చంపేసినోడు పెట్టుకున్న నౌకరికి తవ్వి తలకెత్తుతాడేటి?
పిల్లాన్ని ఆయన చంపేయడం ఏంటే, ఆవిడే ఊరేసుకుని చచ్చిపోనది.
ఆ అదే మరి, ఈయన గోరు అనుమానం భరించలేక ఊరేసుకుని చచ్చిపోనదమ్మా ఆ తల్లి. ఏమైనా అంత నమ్మదగిన మనిషి కాదు మామ మీ సేనయ్య.
నువ్వు నాకు తెలిసిన వాడి కాబట్టి కాస్త వడ్డీ ఎక్కువ తీసుకున్నా డబ్బు ఇస్తున్నాను అనుకో. నువ్వెక్కడో పని చేస్తున్నావు కదా, మీ ఓనర్ నీకు జీతం ఇవ్వడా?
ఆ ఏం జీతం బాబు, నా పిండాకుడు నా పాటి మట్టిను. మా నాన్న ఆ శానయ్య గారి నాన్న దగ్గర ఆ రోజుల్లో వెయ్యి రూపాయలు అప్పు చేశాడు. అప్పు తెచ్చకుండా మంచం ఎక్కేశాడు. బాల్చీ తన్నయ్య పోయే ముందు నన్ను ఈ శానయ్య గారి దగ్గర వెట్టి చాకరి కుదిర్చిపోయాడు. అప్పటి నుంచి మా సన్నాసి కుంక నా నెల జీతాన్ని తన వడ్డీ కింద జమేసుకుంటూ నా చేత నానా చాకరీ చేయించుకు చస్తున్నాడు. మా నాన్న చేసిన పదివేలు అప్పు ఇన్నాళ్ళ నా వెట్టి చాకరీ తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ముప్పై వేలుంది. అది ఎప్పటికి తీరుతుందో, నేను ఎప్పటికి బంధ విముక్తుడవుతానో.
అంటే అంత రోగ్గా మీ ఓనరు?
ఇంగ్లీష్లో రోగని ఊరుకుంటే ఆనందబాబు ఆ దేహానికి. వాడి మీద తెలుగులో అష్టోత్తరం రాసుకున్నాను. వాడొట్టి మలపత్రాష్ట్రుడు, మహానీచుడు, అష్టదరిద్రుడు, నికృష్ట జీవి, అంకచండాలుడు, నిత్యశంకితుడు.
ఇన్ని మంచి మాటలతో దీవించిన మీకు కృతజ్ఞుని పంతులు గారు. వెళ్ళండి.
అయ్యా, వేదం చదివి దీవించాను. తాంబూలం దక్షిణ ఇప్పిస్తే.
కష్టపడి మీరు చదివిన వేదాన్ని నా పనులన్నీ మానుకుని విన్నాను కదా, దానికి అది చెల్లు. జోగినాథం, వీరిని బయటికి పంపించేయి.
అయ్యా,
అయ్యగారు
వెళ్ళండి.
రండి.
అయ్యా పంతులు గారు, వాడు శాడిస్ట్ విధవ, మనుషుల్ని బాధ పెట్టడం వాడికి మహా ఇష్టం. ఇందా ఈ పది రూపాయలు తీసుకెళ్ళండి.
అయ్యా కాఫీ.
కాచిన కాఫీ అంతా నాకే తెచ్చావా? సగం నువ్వు తాగావా?
నేను తాగలేదండి అయ్యా.
ఇది వాసన చూపించు. అబ్బా, పద్నాలుగు లోకాలు కంపు కొడుతూ కనపడుతున్నాయిరా. నోరు మూసాయి. పొద్దున్నుంచి ఒకటే తుమ్ములురా, చావుచ్చి పడుతుందనుకో.
ఏమిట్రా శానయ్య బావ చావుచ్చి పడుతుందన్నాడా?
అవునన్నా.
మా నాయనే మా నాయనే తెగ తుమ్ముతున్నాడా?
అవునమ్మా, నేను కళ్ళారా చూశాను.
విందా? అయితే శానయ్య బావ ప్రయాణానికి సిద్ధమవుతున్నట్టున్నాడేవు. అంటే మనకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయన్నమాట. బావా బావా బావా, నువ్వు తెగ తుమ్ముతున్నావని కర్ణాకర్ణి తెలుసుకున్నావు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య,
మా గుండె తరుక్కుపోయిందనుకో.
తుమ్మ చెట్టు అంత గట్టి మనిషివి, నీకింత ఆపదొస్తుంది అనుకోలేదన్నయ్య.
ఊరుకోవే, చావు చెప్పొస్తుందా? మనిషిని చూడవే పాపం, జీవకళ పోయింది, రేపో మాపో అని అంటున్నాడు బావ.
మరేనండి, ప్రేతకళ ఉట్టి పడుతోంది. అన్నయ్య అన్నయ్య.
ఊరుకో, బావ చచ్చిపోయాక ఈ ఆస్తికి మనమే వారసులమే విందా. ఆస్తిపాస్తులంటే నాకు మహా చెడ్డ చిరాకు. కానీ బావ ఆత్మశాంతి కోసం ఈ ఆస్తిని అందుకోక తప్పదు కదా. ఈ ఇల్లు మన పెద్దాడి పేరు రాసేద్దాం, ఏమంటావు?
అలాగేనండి, లోపలున్న రెండు బీరువాలు మన పెద్దదాని సారి కింద పంపించేద్దాం.
అలాగే. ఆ బావా నువ్వు ఒకసారిలే, జాగ్రత్త, మెల్లగా మెల్లగా. ఈ పీట కూడా దాని సారిలోకే దోసేయి.
లోపలున్న మంచాలు, అద్దాల బల్ల, పరుపు చుట్టలు మన రెండో దానికి ఇద్దామండి పాపం.
అలాగే, దానికేం భాగ్యం. ఇకపోతే బావ పొలమేమో.
ఒక్కొక్కళ్ళని చంపి పాతరేస్తాను దరిద్ర పీనుగుల్లారా,
బావా
అన్నయ్య.
దూరం పోయిండా అక్కుపచ్చుల్లారా. మీకంటే శవాల్ని పీక్కు తినే ఆ రాబందులైవే, అవి మనిషి చచ్చేంత వరకైనా ఓపిక పడతాయి. మీరు మనిషి బతికుండగానే పీక్కుతున్నామని ఎత్తులు వేస్తున్నారు.
అది కాదు బావా,
ఇంకేమీ మాట్లాడకండి. నా ఆస్తిలో చిల్లి కవ్వ కూడా మీకు దక్కనివ్వను. కొండ అవతలకి.
ఇవాళ ఎందుకో బావ కారాలు మిరియాలు నూరుతున్నాడు. పెడదాం పదవే, నాలుగు రోజులు పోయాక ఆ శుభవార్త తెలిసాకొద్దాం.
అలాగే
వస్తాం బావా, ఆరోగ్యం జాగ్రత్త.
అలాగే ఆ పీటెట్టించి దయచేయి.
వస్తా అన్నయ్య. అన్నట్టు అన్నయ్య.
నోరు ఎత్తారంటే చంపుతా. కొండ అవతలకి.
పదవే.
వెధవ సంత, వెధవ సంతని. నాకు సంతానం లేదని, ఇక ఉండదని ఈ దరిద్రులు ధీమా. ఏమిటారో జోగినాథం, వేల్టికి తిండి పడక లేక నా ఆరోగ్యం పాడైపోతుంది.
చిత్తం, ఓ మంచి వంట మనిషిని పెట్టుకుందామండి అయ్యా.
వంటతో సరిపోతుంది ఏమిట్రా? ఇంటి పనుల మాట ఏమిటి?
ఇంటి పని కోసం మంచి పని మనిషిని పెట్టుకుందామండి అయ్యా.
పని మనుషులు వంట మనుషులు సొంత మనుషులు అవుతారు ఏమిట్రా?
చిత్తం కారండి.
కానీ కారండి.
కానే కారండి అంటూ అలా ఊరుకుంటారా దద్దమ్మలారా? ఇంకో మాట ఏదన్నా అనండి మరి.
ఇంకో మాట అస్సలు కారండి.
చని బొంద. సొంత మనిషి అంటే ఓ అర్థాంగి కావాలి అన్న ఆలోచన రాదారా మీకు?
చిత్తం, మనకు అర్ధాంగి ఉంటే మంచిదండి అయ్యా.
మనకు ఏమిటి నీ పిండం?
సరే, మీరంత బలవంతం చేస్తున్నారు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటాను రా. ఆ గోవిందం గారికి నా ఆస్తి దక్కకుండా ఉండటం కోసమైనా ఓ వారసుని కంటాను.
చిత్తం, వెంటనే కన్నా ఉండయా.
కందాం ఏమిటి పిండం, నేను నేను కంటాను రా. రే జోగినాథం.
అయ్యా,
వెంటనే ఒక మంచి సంబంధం చూడరా.
ఓ సంబంధం రెడీగానే ఉందండి అయ్యా.
ఎవరా పిల్ల?
చక్కని చుక్క, ఓ అందాల మొక్క.
ఇంతకీ ఆ పిల్ల తండ్రి ఎవరు?
ఓ సామాన్య కుటుంబీకుడండి అయ్యా, కుటుంబరావు అని.
వినరా శానయ్య అనుమానపు కథ వింత వింతగాను.
తందాన తన.
అయ్యో, మొదటి భార్యనే అనుమానంతో చంపివేసినాడు.
తందాన తన.
ఏ సిగ్గు లేకనే ఇంకో పెళ్లికి సిద్ధమవుతున్నాడు.
తందాన తన.
ఈ పిల్లను కూడా అదే విధంగా చంపివేయగలడు.
తందాన తన.
తదిగిన చంతరిత.
దరిద్రులారా, నా వెనక నడవండరా. పెళ్లి కొడుకు మీలో ఒకరు అనుకుంటారు. కుటుంబరావు గారు ఉండేది ఇంట్లోనేనా?
అవునండి, నేను వాళ్ళ అబ్బాయిని. మీలో పెళ్లి కొడుకు
మీరే.
మీరు ఒకసారి ఇలా వస్తారా? కాస్త మాట్లాడాలి.
ముందు పెళ్లి చూపులు కానిద్దామయ్యా బావుమరిది, ఆ తర్వాత తీరిగ్గా మాట్లాడుకోవచ్చు.
నోరు మీరా ఇడియట్. పెళ్లి కావాలరా నీకు? పెళ్ళాన్ని అనుమానించి పీడించి చంపిన రాక్షసుడివి ఇంకో అమాయకురాలు గొంతుకోయాలని చూస్తావా? నీ గురించిన వివరాలన్నీ మాకు తెలిసేరా. ఇంకొక రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి పారిపోకపోయావంటే పోలీసులకు పట్టిస్తాను రాస్కల్.
జోగినాథం!
ఆ దరిద్రులకి అందలం ఎక్కే అదృష్టం లేదండి అయ్యా.
మరే శనివారం గుమ్మంలో కాళ్ళు చాచు కూక్కుంటే లచ్చిందేవి ఆ ఇంటికి ఎలా వస్తుంది?
నేను ఊరుకోలేదండి అయ్యా, ఇంకో సంబంధం చూసా.
పిల్ల బాగుంటుందా?
చిదివి దీపం పెట్టుకోవచ్చండి అయ్యా.
ఆ పిల్ల తండ్రి ఏం చేస్తుంటాడు?
బడిపంతులండి అయ్యా, హనుమంతరావు అని.
తరిగిన చంతరిత.
ఈ కాలంలో నాలాంటి మధ్యతరగతి కుటుంబీకుడు ఆడపిల్లని కనటం క్షమించరాని నేరం బాబు. ఆ నేరం చేసింది నేను, అందుకు శిక్ష నేను అనుభవించాలి, నా కూతురు కాదు. నీడను కూడా అనుమానించే రాక్షసుడికి నా కూతుర్ని కట్టబెట్టి దాని భవిష్యత్తును నాశనం చేయలేను బాబు. నాలుగు రోజుల్లో పాడె మీద పడుకోవడం కోసం ఇవాళ నా కూతుర్ని పల్లకీలో కూర్చోబెట్టలేను బాబు. మీకు నమస్కారం, దయచేసి వెళ్ళిరండి.
అయ్యా, తమ పరపతి మినపకుడు మందాన ఈ జిల్లా అంతా వ్యాపించిపోయిందండి అయ్యా. ఆడపిల్లల తండ్రులు మా పిల్లల్ని మేం చంపుకుంటాం గాని ఆ శానయ్య చేత చంపించమంటున్నారండి అయ్యా.
అలా అంటున్నారా?
మరి తక్కువ పేరు ఉందంటండి అయ్యా తమరికి. కొందరైతే తమ పేరు చెప్పగానే చిన్నప్పటి నుంచి కష్టపడి నేర్చుకున్న బండబూతులన్నీ అప్పచెప్తున్నారు. మరి కొందరైతే చెప్పులు చేత్తో పట్టుకుంటున్నారు బాబు.
ఎలారా మరి? ఎలాగైనా నాకు వారసుడు కావాలరా. నేను పెళ్లి చేసుకు తీరాలి. ఈ జిల్లాలో కాకపోతే మరో జిల్లాలో వాకప్ చేయండి. నా పెళ్లి జరిపిస్తే మీకు పంచల జామార్లు పెడతాను, ఆలోచించుకోండి మరి.
నా ప్రయత్నంలో నేను ఉన్నానండి అయ్యా. వరంగల్లో సంబంధం చూశా.
ఎవరిది?
జీవిత బీమా ఏజెంట్ అండి అయ్యా, భీమారావు అని. రేపే పెళ్లి చూపులు.
ఇదేమిటి తలుపు తాళాలేస్తున్నారు?
ఇదో కొత్త రకం పెళ్లి చూపులేమోరా. అరవకండ్రా, అమ్మాయి వచ్చే టైం అయింది.
వాడి వాయింపు మండ, అలా తలుపులు మూసి పాస్తాడని ఊహించలేకపోయానురా నేను. ఎలా ఉంది మీకు?
ఒళ్ళు పులిసిపోయిందండి అయ్యా. తమరికో?
అబ్బో నడు విరిగిందిరా. రాక్షసముండా కొడుకు, మీ ఇద్దరికంటే నాకే ఎక్కువ వడ్డిచ్చేశాడు.
పెళ్లి కొడుకు కదండి అయ్యా తమరు, మరి ఎక్కువ దినాలు తప్పదు.
బావా బావా బావా
అన్నయ్య అన్నయ్య
ఆ వచ్చారా? మీరు ఒక్కలే తక్కువ, రండి.
పెద్ద చెరువు దగ్గర ఎవరో చిన్నగా చెప్పుకుంటుంటే విన్నాను. ఎలా తగిలాయి బావా దెబ్బలు?
ఆ అదా బావి దగ్గర కాలు జారి పడ్డాలే,
మరి వీళ్ళకి?
వాళ్ళకి అలాగే తగిలినాయి.
అంటే అంతా ఒకేసారి స్నానానికి వెళ్ళారా బావా?
అలాగే అనుకోరాదు, ఎక్స్ప్రెస్ లాభం.
ఈ వయసులో పెద్ద కష్టం వచ్చిందే పాపం. మా బాబాయ్ ఒక ఆయన నీ వయసు వాడే ఇలాగే జారిపడి మంచం ఎక్కి అట్నుంచటే వెళ్ళిపోయాడు.
నేను మాత్రం చావను రా, చస్తే చావను. అట్లాంటి ఆశలేవి పెట్టుకోవద్దు. పోండి పోండి. అబ్బా
పదవే విందా, ఇవాళ బావేమిటో కాస్త కోపంగా ఉన్నాడు. ఆ శుభవార్త ఎప్పుడు తెలుస్తుందో ఏమిటో. పద పద, వస్తాం బావా, ఆరోగ్యం జాగ్రత్త.
వస్తా అన్నయ్య.
కాలుతో తొక్కి చంపేద్దాం అనుకుంటున్నారా? ఒరేయ్, నా మీద చెడు ప్రచారం జరగడానికి కారకులు ఈ అక్కుపక్షులేని నాకు అనుమానంగా ఉందిరా.
అయినా అయి ఉండొచ్చండి అయ్యా.
అందుకే నా బుర్రలో ఒక అమోఘమైన ఆలోచన మెదిలిందిరా.
ఏమిటండి అయ్యా అది?
చెప్పను, చేసేస్తానంతే. జోగనాథం, మనం నాలుగు రోజుల్లో ఊరెళ్ళాలరా.
అయ్యా ఏ ఊరండి అయ్యా?
గోడలకి చెవులుంటాయి, చెప్పను, తీసుకెళ్తానంతే.